నుండి మనకు ఇక్కడ జరిగిన మార్కెట్ యార్డ్ శివాలయం ఆవరణలో మన గురువు గారైన ఆచార్యుల వారైన సైదయ్య గురువుగారు ఆలియా నుండి వచ్చి ప్రతిరోజు ఇక్కడ మన కోసం టైం స్పెండ్ చేసి ఇద్దరు మాతాజీ గురువు గారు ఇద్దరు వచ్చి మన కోసం టైం మన 33 మంది కోసం టైం స్పెండ్ చేసి మనకు యోగా ధ్యానాన్ని శిక్షణలో ఇచ్చి ప్రతి వారికి మనకున్న సమస్యల గురించి సేకరించి ఎట్లా ఉండాలి, ఆహార నియమాలు ఎట్లా పాటించాలి, మనం ఎట్లా ఉండాలి, ఉదయాన్నే ఏ టైంలో లేవాలి, ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో తినాలి అనేది మనకి ఇక్కడ నేర్పడం చాలా మంచిగా అనిపించింది. ఇంకొకటి నా అనుభవం నాకేమనిపించింది అంటే గత 16 సంవత్సరాల నుంచి నేను కూడా యోగాలో పాల్గొన్నా, యోగా చేస్తూనే ఉన్నాను. రాష్ట్ర స్థాయిలో నేను కూడా యోగ శిక్షణలో పొంది సర్టిఫికేట్ పొందినాను. సర్టిఫికేట్ కూడా ఉంది. అది మన ప్రధానమంత్రి గారి యోజన కింద నేను స్టేట్లో సర్టిఫికేట్ తీసుకున్నాను. కాకపోతే ఆ సర్టిఫికేట్ తీసుకొని మనం కూడా ఉచితంగా యోగ శిక్షణ ఇవ్వాలి. కాకపోతే ప్రస్తుతానికి నడుస్తూనే ఉంది, యోగ శిక్షణ నడిపిస్తూనే ఉన్నాం. కాకపోతే మనం ఆశించేది కాదు. ఏంటంటే నేను అక్కడ చేసిన దానికి, మన సెంటర్లో చేసిన దానికి, మన సైదయ్య గురువు గారు చేసి వచ్చిన శిక్షణలో కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా ఉత్సాహం అనిపిస్తుంది. ఎందుకంటే నేను పొద్దంతా ఇంకా అప్పటికంటే ఇప్పుడు ఈ 9 రోజులు 8 రోజులు ఇంకా ఉత్సాహం ఉంటున్నా నేను. ఎందుకనేది మన ఫుడ్ మార్పు, ఇక్కడ వేసే క్రమశిక్షణ, అందరిలో కలిసి ఉండటం, నవ్వుకోవడము, ఇక్కడ చేసే ఆసనాలలో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఎట్లా చేయాలనేది దాన్ని పద్ధతి ప్రకారం పాటించడం వలన చాలా ఆరోగ్యంగా ఉంది. నేనే అనుకుంటున్నా నా మనసుకి, నేను ఎంత ఉత్సాహంగా ఉంటున్నానో నా మనసులో ఉంది. నేను ఇంటి దగ్గర ఇక్కడి నుంచి పోయిన తర్వాత ప్రతి ఒక్క పని సులభంగా చేయగలుగుతున్నా. అంతకుముందు కూడా చేసేది దానికంటే 10 రెట్లు ఇంకా ఇప్పుడు ఎక్కువ ఎక్కువ చేస్తున్న పని, షాప్లో కానీ ఇంట్లో కానీ బయటి పనులు కానీ ఏదైనా సరే ఉత్సాహంగా చేస్తున్నా. నాకు 62 సంవత్సరాలు అంటే కూడా నమ్మరు ఎవరు. నేను ఈ యోగా ద్వారానే నాకు కొన్ని అంటే మధ్యన మధ్య నాకు ఈ మద్యం తాగాలో అంటే మన ఫంక్షన్లలో పోతే తీసుకునేది ఉండే, నాన్ వెజ్ తీసుకునేది ఉండే, నాన్ వెజ్ తగ్గించిన, మద్యం తగ్గించిన, అన్నీ తగ్గించిన. నేనే ప్రతిరోజు నా మనసులో ఒకటే దృష్టి పెట్టుకున్నాను, నా మైండ్లో ఒకటి, నేను ఉన్నంత కాలము యోగాలో యోగ ధ్యానం పొందాలి, నలుగురికి యోగాను అందించాలి, నలుగురితో సంతోషంగా అందరితో సంతోషంగా ఉండాలి. నా మనసు నాకు ఒక దీక్ష పెట్టుకున్నా అంతే. నేను ఏదైనా సరే దేనికైనా కావాలన్నా కూడా, ఏదైనా మనకు ఒక 10 రూపాయలు కావాలన్నా నేను నా చేతనంత సహకారం చేయటానికి కూడా నేను ముందుకు వస్తున్నానని చెప్తున్నాను. జై ప్రకృతి, జై గురుదేవ్.